భవతి భిక్షాందేహి. ఏ బాలామణి, ఇచ్చట ఒంటరిగా ఉన్నావు? మీ పురం ఏమి? మీ పురుషుడెవరు? నీ సవిస్తారం అంత ఆ వివరాలన్నీ నాకు తెలుపుము.
స్వామి యతీశ్వర, ఈ వనంతరమున ఒంటరిగా నున్న దాని వద్దకు వచ్చి ఎవరు అని అడుగుచున్నావి. అయినా నా యొక్క దశరథ మహారాజు పెద్ద పెద్ద కోడలిని, జనక మహారాజు పెద్ద కూతురును, శ్రీరామచంద్రుని భార్యను సీతాదేవి అందరు స్వామి.
మళ్ళీ ఏందిరా నాకు కాస్తాను.
మీరు ఎలా వచ్చితిరి? ఎందు నిమిత్తమై ఎందుకొరకు వచ్చినారు? నా యొక్క వాస్తవ్యము తెలుసుకోవడానికి మీరు ఎవరు స్వామి? ఎందుకొరకు వచ్చి ఉన్నారు?
హే బాలామణి, నేను జంగమ వృద్ధుడను. నీవు భిక్షము పెట్టినచో ఆ భిక్షను గైకొని నేను వెళ్ళిపోయేదను బాలా.
స్వామి స్వామి, ఈ వనంతరమున భిక్షము ఎక్కడ ఉంటది స్వామి?
మీ వద్ద ఏవైతే ఉన్నాయో అదే పెట్టము తల్లి.
అయ్యో స్వామి.
పర్ణశాలలో నున్న పడతి నీవును బాల, పర్ణశాలలో నున్న
పడతి నీవును బాల పర్ణశాలలో
పడతి నీవును బాల, పర్ణశాలలో నున్న
పడతి నీవును బాల పర్ణశాలలో
సరుగున భిక్షం పెట్టు సఖియా బోయద బాల,
సరగుణ భిక్షము పెట్టు సఖియా బోయద బాల,
అలా సరుగున భిక్షం పెట్టు సఖియా బోయద బాల,
సరగుణ భిక్షము పెట్టు సఖియా బోయద బాల,
బాల పర్ణశాలలో నున్న పడతి నీవును బాల, పర్ణశాలలో నున్న.
పడతి నీవును బాల పర్ణశాలలో
హే బాలమణి, ఈ పర్ణశాలలో ఉన్నటువంటి నీవు ఎలాంటి భిక్షము పెట్టినా నేను గైకొని వెళ్ళేదను కదా.
స్వామి. స్వామి యతీశ్వర, ఏల బెట్టుదు భిక్ష మెటులా బెట్టుదు స్వామి, ఏల బెట్టుదు భిక్ష
మెటులా పెట్టుదు స్వామి ఏల పెట్టుదు భిక్ష,
మెటులా బెట్టుదు స్వామి, ఏల బెట్టుదు భిక్ష.
మెటులా పెట్టుదు స్వామి ఏల పెట్టుదు భిక్ష.
నట్ట నడుమ కట్లు గట్టె నరిగ మరిది ఓ స్వామి,
నట నడుమ కట్టు కట్టి నరిగ మరిది ఓ స్వామి,
నరిగ మరిది ఓ స్వామి.
ఆ నరిగ మరిది ఓ స్వామి.
ఏల బెట్టుదు భిక్ష మెటులా బెట్టుదు స్వామి, ఏల బెట్టుదు భిక్ష.
మెటులా పెట్టుదు స్వామి ఏల పెట్టుదు భిక్షం.
స్వామి యతీశ్వర, నా యొక్క మధ్య అయిన లక్ష్మణుడు నాకు గిరిలు గీసి ఉన్నాడే, నేను ఎలా పెట్టవలను స్వామి మీకు భిక్షము?
హే బాలమణి, కట్టు దాటియో భిక్షం పెట్టవలయును బాల, కట్టు దాటియో భిక్షం
పెట్టవలయుని బాల కట్టు దాటియు
ఓ భిక్షం పెట్టవలయును బాల, కట్టు దాటియో భిక్షం
పెట్టవలయుని బాల కట్టు దాటియు భిక్షం.
ఇష్టముతో పెట్టినను ఇకనే పోయద బాల,
ఇష్టముతో పెట్టినను ఇకను పోయద బాల.
ఆ ఇష్టముతో పెట్టినను ఇకనే పోయద బాల,
ఇష్టముతో పెట్టినను ఇకను పోయద బాల.
కట్టు దాటియో భిక్షం పెట్టవలయును బాల, కట్టు దాటియో భిక్షం.
పెట్టవలయుని బాల కట్టు దాటియు భిక్షం.
హే బాలామణి, ముగ్గురు త్రిమూర్తులను శిశువులుగా చేసుకున్నటువంటి ఆ సతీ సా సావిత్రి, పామును ఒడిలో కట్టుకొని భర్తగా మార్చుకున్నటువంటి సత్యాదేవి, యముడిని ఎదిరించి తన భర్త ప్రాణాలు తీసుకువచ్చుకున్నటువంటి సతీ అనసూయ, అలాంటి పతివ్రత జాతికి చెందిన దానవు నీవు.
స్వామి,
అలాంటి దా దానవు ఈ గిరులు నీకు లెక్కయా? ఈ గిరులు దాటి నాకు భిక్షం పెట్టినా నేను గైకొని పోయేదను.
ఆహా, ఈ యతీశ్వరుడు చెప్పిన మాటలు నిజమే నా మనమునకు తోచుచున్నవి. నేను ఇప్పుడే ఈ యొక్క యతీశ్వరుడికి భిక్షము పెట్టువాడు పెట్టుదానను. పట్టుము వేగము భిక్షం పటుము జోలయు స్వామి, పటుము వేగము భిక్షము
పటుము వేగము స్వామి పటుము వేగము భిక్షం.
పటుము జోలయు స్వామి, పటుము వేగము భిక్షము
పటుము
పటుము వేగము భిక్షం పటుము జోలయు స్వామి, పటుము వేగము భిక్షము.
పటుము జోలయు స్వామి పటుము వేగము భిక్షం.
హే బాలామణి,
ఆ రాఘవ రామచంద్ర,
ఇదే లంకాపురి దీసుడైనటువంటి ఈ రావణ బ్రహ్మ యొక్క నిజ స్వరూపము చూసితివా? ఇదే కదా ఈ రావణ బ్రహ్మ స్వరూపము. నన్ను చూసిన వెంటనే ఈ సీత మూర్ఛాగతురాలైపోయినదే. కానీ నేను వదిలి వాళ్ళనా? ఇప్పుడే ఈ భూమితో పెగిలించుకొని వెళ్ళిపోయేదను. సీత సీత నా వెంట నడువు చింత ఏలనే బాల, సీత నా వెంట నడువు చింత ఏలనే బాల, ఆ వింతైనా రథము లెక్కు ఇంటిరో ఇప్పుడు బాల, ఏ వింతైనా రథము లెక్కు ఇంటిరో ఇప్పుడు బాల, ఏ సీత నా వెంట నడువు చింత ఏలనే బాల, చింత ఏలనే బాల. అదంటే
దొంగ రీతిగా వచ్చి నన్ను చెరగొని పోతున్నావే. ఓరి రావణా నన్ను ముట్టారాకుర నీవు, ఓరి రావణా నన్ను ముట్టారాకుర నీవు, ఓరి రావణా నన్ను ముట్టినంతలోన నీకు శాపమిత్తు రావణా.
నీవు నాకు శాపమిచ్చుదవా?
శాపమిత్తు రావణా.
ఈ శాపము నేను చేయను.
ఓరి రావణ నన్ను ముట్టారాకుర నీవు, ఓరి రావణ నన్ను. ఓరి రావణ పాపాత్ముడా, దుర్మార్గుడా, నీవు నన్ను దొంగ రూపంలో వచ్చి చెరగొని పోతున్నావే. నీకు ఇదిగో నేను శాపం ఇచ్చిన నువ్వు చెడిపోయేదవే గాని నువ్వు పాపముల పడిపోయేదవురా రావణ, పాపముల పడిపోయేదవు.
ఈ రావణి పైన నీ శాపములు కలిగి నా వెంట నడువు కాంతర ఇప్పుడు బాల, ఏ కలికి నా మాట వినుము కాంతర ఇప్పుడు బాల, ఏ చిలుక వలన పలుకమంటి చింత ఏలనే బాల, ఏ చిలుక వలన పలుకమంటి చింత ఏలనే బాల, ఏ కలికి నా మాట వినుము కాంతర ఇప్పుడు బాల. హే బాలమని, నా నా యొక్క మాట విని నీ యొక్క చిలుక పలుకులతో నా యొక్క రథం ఎక్కుము, నిన్ను తీసుకొని పోయేదను.
ఛీ, దుర్మార్గుడా, ఛీ, దుర్మార్గుడా. ఓరి నీచ పాప కర్మ కన్ను విడుము రావాని, నన్ను విడువురావారి. ఒంటరి గుళ్ళంత దొంగ బంటు వైతివిర రావణ, ఒంటిగా నున్నంత దొంగ బంటు వైతివిర రావణ, బంటు వైతివిర రావణ. ఓరి నీచ పాప కర్మ నల్లు విడురావారి. ఓరి నీచుడా, పాపాత్ముడా, దుర్మార్గుడా, ఒంటరిగా నున్నంతలో నన్ను చెరగొని పోవుచున్నావు. నువ్వు ఎంత మూర్ఖత్వములో పడుచున్నావు గాని పాపంబుల పడిపోయేదవురా రావణ.
హే బాల కాంత భయమేల నీకు ఇంటిగాంచు మా బాల. ఏ కాంత భయమేల నీకు ఇంటిగాంచు మా బాల. ఆ వింతైన రథమునెక్కు ఇప్పుడే పోయేద బాల. అరే వింతైన రథమునెక్కు ఇప్పుడే పోయేద బాల. హే కాంత, విచారించక నా వెంట రమ్ము, చింతించకము నీవు.
అయ్యో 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 వనచరులారా ఆగామైతిని నేను. అయ్యో వనచరులారా ఆగామైతిని నేను. అయ్యో రాములకు వేగమే తెలుపుడి మీరు. ఢిల్లీ మృగములారా జింకా మృగములారా, ఢిల్లీ మృగములారా జింకా మృగములారా, లాడలు పారే శ్రీరామచంద్రుడకు
మీరన్నా తెలుపారే శ్రీరామచంద్రులకు.
పాపాత్ముడు రావణుడు చెరగోని పోవుచుండే.
పాపాత్ముడు రావణుడు చెరగోని పోవుచుండే.
పాపాత్ముడు రావణుడు చెరగోని పోవుచుండే.
పాపాత్ముడు రావణుడు చెరగోని పోవుచుండే.
అయ్యో మనసరులారా ఆగమైతిని నేను.
అయ్యో మనసులారా
నేను పాపాత్ముడనా? నా చెల్లెలు నీకు చెరుకు కోసినప్పుడు ఎటు పోయినది?
నేను
ఆగమైతిని నేను.
ఆగామైతిని నేను.
ఓ వనములారా, ఓ పంచభూతములారా, జింక మృగములారా, పక్షులారా, యక్షులారా, గరుడ గంధర్వకి పురుషులారా, వీరన్న నా యొక్క శ్రీ రామచంద్రునికి ఈ యొక్క పాప పాపాత్ముడు రావణాసురుడు నన్ను తీసుకొని వెళ్తున్నాడమ్మా. మీరన్న నా యొక్క శ్రీరామచంద్రునికి నా యొక్క జాడలు తెలుపుడు తల్లి. ఆ ఆ.